జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్. వివిధ జిల్లాల్లో క్లబ్బుల నూతన కార్యవర్గాల ప్రమాణ స్వీకారం. డిస్ట్రిక్ట్ న్యూస్. వివిధ జిల్లాల్లో క్లబ్బుల నూతన కార్యవర్గాల ప్రమాణ స్వీకారం. V two zero six A జిల్లా రైల్వే కోడూరు క్లబ్బులు. V two zero six A జిల్లా Vasavi club railway Koduru, Vanitha railway Koduru నూతన కార్యవర్గాల ప్రమాణ స్వీకారం స్థానిక ARYA VYSYA సమాజం హాల్లో కోలాహలంగా జరిగింది. ముఖ్య అతిథిగా ఐఈసీ ఆఫీసర్ దొంతు సత్యనారాయణ హాజరవగా గవర్నర్ ముచ్చర్ల రాధాకృష్ణమూర్తి నూతన పిఎస్టీల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో కేబినెట్ కార్యదర్శి Anumana Venugopal Shetty, cabinet treasurer Pabbathi Gopal, vice governor Pendyala Vijay Kumar, region chairman Gadamsetti Suman Kumar, region secretary Tirumanalla Kumar, zone chairman Vema Manjula, సభ్యులు, స్థానిక అమ్మవారిశాల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి తదితరులు హాజరయ్యారు. V one zero six A జిల్లా Vasavi club Kusumanchi. V one zero six A జిల్లా Vasavi CLUB కుసుమంచి నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం కోలాహలంగా జరిగింది. గవర్నర్ కొత్త వెంకటేశ్వరరావు నూతన పిఎస్టీల చేత ప్రమాణ స్వీకారం చేయించారు.
అధ్యక్షునిగా, సెక్రటరీగా, ట్రెజరర్గా అంగీ అంగీకరిస్తూ సంస్థ నియమావళికి బద్ధుడనై
అంగీకరిస్తూ సమస్త నియమావళికి బద్ధుడినై Vasavi club international ఆదేశాలు పాటిస్తూ
Vasavi club international ఆదేశాలను పాటిస్తూ క్లబ్ నిర్ నిర్వహించు అన్ని కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటూ క్లబ్ సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి.
క్లబ్ నిర్వహించు అన్ని కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటూ క్లబ్ సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి.
అధ్యక్షులుగా నగరికంటి జనార్దన్, కార్యదర్శిగా గుడిపాటి రామ్మూర్తి, కోశాధికారిగా బౌడిశెట్టి పూర్ణచంద్రరావు ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం క్లబ్బుల ఆధ్వర్యంలో స్థానిక హైస్కూల్లో ముగ్గుల పోటీలు విజయవంతంగా నిర్వహించారు. ఈ పోటీల్లో నలభై మంది మహిళలు పాల్గొన్నారు. V one zero six A జిల్లా నేలకొండపల్లి, ముదిగొండ వాసవి క్లబ్బులు.
V one zero six A జిల్లా నేలకొండపల్లి ముదిగొండ వాసవి క్లబ్బులకు చెందిన నూతన కార్యవర్గాల ప్రమాణ స్వీకారం కోలాహలంగా జరిగింది. గవర్నర్ కొత్త వెంకటేశ్వరరావు నూతన కార్యవర్గ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమానికి international senior vice president Reguri Hanumantharao ముఖ్య అతిథిగా హాజరయ్యారు. Vasavi Club గ్రేటర్ నేలకొండపల్లి అధ్యక్షులుగా నాగబండి శ్రీనివాసరావు, వనితా భక్తరామదాసు అధ్యక్షులు కొత్త నవ్య, శ్రీ కన్యకా పరమేశ్వరి రాజేశ్వరపురం అధ్యక్షులు కొత్త శారదాదేవి, కపుల్స్ క్లబ్ అధ్యక్షులు మేళ్ల చెరువు సర్వేశ్వరరావు, రెండు వేల ఇరవై మూడు నేలకొండపల్లి అధ్యక్షులు భువనగిరి రామశేషయ్య, రెండు వేల ఇరవై నేలకొండపల్లి అధ్యక్షులు కొత్త కాంతి కిరణ్, ముదిగొండ క్లబ్ అధ్యక్షులు గుండా అంజయ్య, వనితా ముదిగొండ అధ్యక్షులు వరలక్ష్మి, నాయకునిగూడెం క్లబ్ అధ్యక్షులు వరగాని లక్ష్మీనారాయణతో పాటు ఆయా క్లబ్బుల కార్యదర్శులు, కోశాధికారులు ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం ఈ క్లబ్బుల ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించగా గౌతమి స్కూల్ నుంచి ఇరవై మంది, వసుంధర కళాశాల నుంచి ఇరవై మంది విద్యార్థినులు పాల్గొన్నారు. ప్రథమ బహుమతి డి నవ్య ఐదు లీటర్ల ప్రెషర్ కుక్కర్, ద్వితీయ బహుమతి కె దుర్గా భవాని బిర్యానీ రైస్ వంట పాత్ర, తృతీయ బహుమతి లక్ష్మీప్రియ ఐదు లీటర్ల కూల్ వాటర్ can గెలుచుకున్నారు. మరో పది కన్సలేషన్ ప్రైజులు కూడా అందజేశారు. ఈ బహుమతులను దోసపాటి చంద్రశేఖర్, అచ్యుతరామయ్య మరియు పది సంతూర్ కంపెనీ వాచ్లు ఉదయ్ సాకిరణ్ బేకూరి మాటూరి సుబ్రహ్మణ్యం అందజేశారు. Vice governor Masetti Varaprasad, cabinet treasurer Divakar Gupta, పూర్వ గవర్నర్లు గల్లా జగన్మోహన్ రావు, జిల్లా ఆఫీసర్లు రేగూరి వాసవి, దోసపాటి చంద్రశేఖర్, తెల్లకుంట జయశ్రీ, ఓలేటి బాబురావు, యాలాద్రి నరసింహారావు, గల్ల మధు, తెల్లకుంట అశోక్, కొత్త రమేష్, కురువెల్ల స్వాతి, భువనగిరి యుగేందర్, దోసపాటి ఉషారాణి, గిరిజా రాణి, అత్తలూరి నాగలక్ష్మి, కందిబండ వెంకటేశ్వర్లు, కొత్త కరుణ, శరాబు పవన్ ఆయా క్లబ్బుల సభ్యులు పాల్గొన్నారు. V two one six A జిల్లా ఏటిగరంపేట వాసవి క్లబ్బులు. V two one six A జిల్లా ఏటిగరంపేట రూరల్ వనితా ఏటిగరంపేట వాసవి క్లబ్బుల నూతన కార్యవర్గాల ప్రమాణ స్వీకారం కోలాహలంగా జరిగింది. గవర్నర్ కొల్లూరు పూర్ణిమ నూతన కార్యవర్గ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. క్లబ్బుల ప్రెసిడెంట్గా పొలిశెట్టి సంతోష్ కుమార్, పొలిశెట్టి భాగ్యలక్ష్మి, సెక్రటరీలుగా కేతవరపు సూర్యప్రసాద్, యలమర్తి రమాదేవి, ట్రెజరర్లుగా యలమర్తి కామేష్, కేతవరపు శాంతిలక్ష్మిలు ప్రమాణ స్వీకారం చేశారు. ముఖ్య అతిథిగా యలమర్తి నరసింహారావు హాజరయ్యారు. ఇంకా ఈ కార్యక్రమంలో క్యాబినెట్ టీం సభ్యులు, ఐపీసీ ఆఫీసర్లు, డిస్టిక్ ఆఫీసర్లు, region chairman Velaga Narayanarao, zone chairman Polisetti Gopal మరియు రెండు క్లబ్బుల సభ్యులు పాల్గొన్నారు. ఇంతటితో వీసే వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.